కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. మరలా జనంలోకి జగన్. ఈసారి why not one seventy five two point O అట. ఇక వివరాల్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పార్టీ అంతర్గత సమావేశం నిర్వహించారు. సరే, సాధారణంగా ఏ పార్టీ అయినా సరే అంతర్గతంగా చర్చించుకోవచ్చు. చర్చలో చేసుకోవాల్సింది ఏంటి, ఎవరైనా సరే సాధారణంగా ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారంలో తప్పులు ఎక్కడ జరిగినాయి, ఇంత ఘోర ఓటమి తర్వాత ఏమేమి చర్యలు తీసుకోవాలి, భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలి, ఎట్లాంటి ఫలితాలు, ఎట్లాంటి చేదు ఫలితాలు అనేది ప్రధానంగా చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎదుటి వారిలో తప్పులు ఎత్తుక్కోవాలి, ఎదుటి పార్టీలో. కానీ ఇక్కడ వాళ్ళు ఎప్పుడు కూడా ఆత్మపరిశీలన అనేది జరగదు, రాసి పెట్టుకోండి. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా సరే వాళ్ళు మాత్రం చేసుకోరు. ఎందుకంటే ఇంత ఘోర ఓటమి వచ్చిన తర్వాత కూడా మేము పలానా దగ్గర తప్పుడు నిర్ణయాలు చేసుకున్నాం, పలానా చోట తప్పు చేసాం, పలానా చోట పొరపాట్లు జరిగినాయి, అవి చెక్ చేసుకుంటే బాగుండేదని చెప్పి చాలామంది వైసీపీ నాయకులు ఓటమి చెందిన తర్వాత, మాజీలు అయిన తర్వాత అభిప్రాయపడ్డారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నోట మాత్రం ఆ పదమే రాలా. ఇది ముమ్మాటికి వాస్తవం. ఇక దాని తర్వాత నిన్న సమావేశంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన లూప్ హోల్స్ కానీ, డ్రాబ్యాక్స్ కానీ, మైనస్లు కానీ ఏమి చూసుకోకుండా ప్రధానంగా చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఈ ఆరు నెలల్లో కూటమి పైన తీవ్రమైన వ్యతిరేకత ఉందట. సో ఇప్పుడు చెప్పండి, కూటమి ఆరు నెలల పరిపాలన తర్వాత ప్రజల్లో వ్యతిరేకత ఉందా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఏదైతే ఈ కూటమి పైన వ్యతిరేకత ఉంది, ఈ ఆరు నెలల్లో వీళ్ళపైన వచ్చిన వ్యతిరేకత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఉంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సో మరి ఎందుకు వచ్చిందో ఏంటో అని చెప్పేసి, ఓకే రైట్, నిజంగానే కూటమి పైన వ్యతిరేకత వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎక్కడైనా సానుకూలత వచ్చిందా? ఇప్పటికైనా సరే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ ఒక్కరినైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించినందుకు ఎవరైనా బాధపడుతున్నారా అని అడిగితే కనీసం పది మందిలో ఒక్కరి దగ్గర కూడా ఆ మాట రావట్లా, ఇరవై మందిలో ఒకళ్ళు కూడా మాట్లాడట్లా ఆ విధంగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద సానుకూలత పెరగాలి, పోనీ కూటమి మీద వ్యతిరేకత వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి మీద సానుకూలత పెరగాలిగా. ఇప్పటి వరకు ఈ ఆరు నెలల్లో ఎక్కడెక్కడ ఎంత అవినీతి జరిగింది, ఎన్ని అక్రమాలు చేశారు, ఎంతమందిని బెదిరించారు, ఇవి తీస్తుంటే వాటికే సరిపో సమయం సరిపోవట్లా. కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ కానీ, ఆ తర్వాత కాకినాడ పోర్టులో కేవీరావు, కె వెంకట్రావు ఆయనకి సంబంధించిన ఎపిసోడ్, ఆయన ఏ విధంగా బెదిరించారో, విక్రాంత్ రెడ్డి అనే వ్యక్తి వచ్చేసి బెదిరిస్తే విక్రాంత్ రెడ్డి చెప్పినట్లుగానే చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని చెప్పేసి ఆయన కంప్లైంట్ ఇస్తే, ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, కొంతమంది మీద అఘాయిత్యాలు, కొంతమంది మీద దారుణాలు, ఇంకొంతమంది మీద ఆక్రమలు, ఇంకొంతమంది మీద అక్రమాలు, ఇన్ని జరిగి ఉన్నప్పుడు అసలు అవి తీస్తూ తీస్తుంటేనే నోరెళ్ళబెట్టేంత నెంబర్లు, కోట్లు కోట్లాని కోట్లు అంత జరుగుతుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారంట వీళ్ళ మీద వ్యతిరేకత ఉందంట, తీవ్రంగా వ్యతిరేకత ఉందంట, కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తారంట. ఎంతవరకు బాగానే ఉందా? అసలు ట్విస్ట్ ఇక్కడ ఉంది. ఏంటి అంటే why not one seventy five అన్నారు చూసారా, ఆ why not one seventy five పాట మళ్ళీ మొదలైంది. పాత పాటే మళ్ళీ కొత్తగా మొదలుపెట్టారు. సో ఇటీవల ఈ మధ్యకాలంలో ఆ పాట లేదు, జనాలు ఆ పాట మేము వినం బాబు అని చెప్పేసి సీడీలు డీవీడీలు ఒకప్పుడు ఉండేవి, అవన్నీ ఎరగొట్టేసినట్టుగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మొత్తం డిలీట్ చేశారు ఆ పాటని. మరలా why not one seventy five two point O అని చెప్పేసి కొత్త పాట కొద్దిగా లిరిక్స్ అటు ఇటు చేసి why not one seventy five remix అనమాట. అది రీ రీ రీమిక్స్ లాగా మరలా జనాల్లోకి వస్తుంది. మరలా పైగా ఇప్పుడు ఈ కొత్త పాటకి మ్యూజిక్ కొట్టింది ఎవరు అనుకుంటున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు. Why not one seventy five అని చెప్పేసి ఆయన మళ్ళీ ఆ పాట ఎత్తుకున్నాడు. దేవి శ్రీప్రసాద్ మామూలుగా మొన్న పుష్ప టూలో కూడా ఆడియో ఫంక్షన్ అప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ ఉంటాడు కదా, పాటలు అది ఇది ఆయనే పాడతాడు, ఆయన మ్యూజిక్ కొడతాడు. అట్లా ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎత్తుకున్నారంట ఈ పాటని why not one seventy five two point O అని. ఇక అది అట్లా ఏ రేంజ్లో ఉంటుందో చూడండి. ఇక ఇప్పుడు మామూలుగా ఫస్ట్ టైం చెప్పినప్పుడే why not one seventy five అబ్బాయి why not one seventy five ఇక్కడ లేదు అక్కడ లేదు, అసలు ఎవరిని అడిగినా why not one seventy ఇదేంద్ర నాయన అన్నట్టుగా ఉంటే, చివరికి నేను కొంతమందిని ఇంటర్వ్యూలు చేస్తుంటే అది మాత్రం చెప్పమాట, ఇంకేదైనా చెప్పండి అంటే లేదు లేదు why not అన్నారు. ఏమైంది అసలు? ఏమన్నా అవకాశం ఉంటుందా? Point nought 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 one percent కాదు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉండదు. ఛాన్స్ ఉండటం సంగతి తర్వాత, హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉండదు, టూ హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ ఛాన్స్ ఉండదు. ఎప్పుడు? ఇప్పుడు కాదు నేను చెప్తుంది, అప్పుడే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ అప్పటికే లేదు. నేను చెప్పింది ఎప్పుడో తెలుసా మీకు? ట్వంటీ ట్వంటీ టూలో అప్పుడే అసలు వైసీపీ గెలవదు ముర్రో అంటుంటే why not one seventy ఇది కొత్త పాట, అది ఒక ఎత్తు. ఇప్పుడేమో ఏదో తొందరపడి కూసింది ఒక కోయిల అనేది పాట ఉంది. అట్లాగే ఆరు నెలలు అవలా అయ్యిందో లేదో మొదలు వ్యతిరేకత ఉంది వ్యతిరేకత ఉంది. అదేంటది? సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ అట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక పాయింట్ గుర్తుంచుకోండి, వైసీపీ వాళ్ళకి ప్రధానంగా చెప్తున్నా, లేదా టీడీపీ ఎవరైనా సరే రాజకీయంగా ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న ఏకైక ప్లస్ పాయింట్ ఏంటంటే ఆయన అధికారంలో ఉండగా హామీ ఇచ్చిన దాని ప్రకారంగా ప్రతి సంక్షేమ పథకాన్ని నెరవేర్చాడు. అది అప్పు చేశాడా తప్పు చేశాడా ఏం చేశాడా అని సెకండరీ, పథకాలన్నీ నెరవేర్చాడు. ప్రతి పథకం ఆయన చెప్పింది చెప్పినట్లుగా ప్రాంప్ట్గా టైంకి ప్రతి ఒక్కరి అకౌంట్లో, లబ్ధిదారుల అకౌంట్లో వేశారు. ఓకే, అయినా జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఘోర ఓటమి ఎందుకు అంటగట్టారనే ఆలోచన ఉందా పోనీ కనీసం? అంటే ప్రజలకు కావాల్సింది ఏంటి? పథకాలు కాదు. మీ పథకాలు వద్దు, మీరు వద్దు బాబు, మాకు ఈ పథకాలు వద్దు. నువ్వు ఎంత బ్రహ్మాండంగా టైంకి పథకాలు వేసినా మాకు పథకాలు కాదు కావాల్సింది, ఉపాధి. మా జీవితంలో మా బిడ్డలకి ఉపాధి కావాలి, మా తలసరి ఆదాయం పెరగాలి, వాళ్ళ జీవన శైలి మారాలి, ఇది వాళ్ళు కోరుకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అంటే ఇంకా అదే భ్రమలో ఆ పథకాలు. ఇప్పుడు వీళ్ళు సూపర్ సిక్స్ అంటున్నారు. వీళ్ళు సూపర్ సిక్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా రేపు పెట్టుబడిదారులు వచ్చి వాళ్ళకి ఇంటికి ఏదో ఒక ఉద్యోగం వచ్చిందనుకోండి, సెమీ స్కిల్డో, స్కిల్డో, అన్స్కిల్డో, వెల్ స్కిల్డో ఏదైనా సరే వచ్చిందనుకోండి, అప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోద్ది. పథకాల గురించి వాళ్ళు ఆలోచించే అవసరంలా, ప్రభుత్వం కోసం ఎదురు చూడాల్సిన పని లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే, ఎంతకాడికి ఆయన ఆ డీబీటీ ద్వారా ఇచ్చే పథకాల కోసం ప్రజలు ఎదురు చూడాలి, ఇదే ఆలోచన. ఇంకెప్పుడు ఆర్థికంగా వాళ్ళు అభివృద్ధి చెందేది? మీరు ఐదు సంవత్సరాల్లో క్రమం తప్పకుండా పథకాలు వేసినా ఇంకా పథకాల కోసం ఎదురు చూస్తున్నారని మీరే పదే పదే చెబుతున్నప్పుడు ఆ పథకాల వలన ఏ విధంగా ఉపయోగం ఉంటుంది? అలాగని పథకాలు తీసేయమని నేను అనట్లా, పథకాలు ఉండాలి, కానీ ఆ పథకాలే అన్నీ అన్నట్టు ఉండద్దు, అది గుర్తుంచుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫార్ములా మాత్రం అదే, పథకాలు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అంటున్నారు, జమిలీ అంటాడు, గిమిలీ అంటాడు, ఇదేదో అంటారు, ఏమీ జరగవు. ఆ సూపర్ సిక్స్ అనేది వాళ్ళు ఖచ్చితంగా వేస్తాము అంటున్నారు, సరే వెయ్యలేదు అనుకుందాం, వెయ్యకపోతే ఆ లబ్ధిదారుల్లో కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. కానీ రాజధానికి సంబంధించింది కానీ, పెట్టుబడిదారులకు సంబంధించింది కానీ, పోలవరానికి సంబంధించింది కానీ, రహదారులకు సంబంధించింది కానీ, రహదారులు ఇప్పుడు పడుతున్నాయి, ప్రజల్లో ఎంత సంతోషం ఉంది. సంక్రాంతికల్లా రహదారులు పూర్తి చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్పేసింది ఆల్రెడీ. సో ఎవరైనా అన్యాయం చేసినా వాళ్ళపైన తగిన చర్యలు తీసుకుంటున్నారు. సోషల్ మీడియాలో అసభ్యకరంగా ప్రవర్తిస్తే అది ఏ పార్టీ వాళ్ళనైనా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, గట్టిగా వాళ్ళపైన ఉంటాయని చెప్పేసి వీళ్ళే చెప్తున్నారు కదా. మరి ఇంకెక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు చూసిన తర్వాత ఇవాళ ఎంతమంది ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు ఏమైపోతున్నారు, బుక్ అయిపోయి సస్పెండ్ అయిపోతున్నారు. తాజాగా నిన్న ఆయన పేరేంటి, ఐపీఎస్ సంజయ్ గారు, ఆయన కూడా సస్పెండ్ అయ్యాడుగా. అంతకుముందు ముగ్గురు ఐపీఎస్లుగా, ఇంక రేపో మాపో పివి సునీల్ కుమార్ ఆయన కూడా సస్పెండ్ అయిపోతున్నాడు, అయ్యా సూచనలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడైనా ఉందా చరిత్రలో ఎంతమంది ఐపీఎస్ అధికారులు ఎందుకు సస్పెండ్ అయ్యారు అంటే వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు నానా రకాలుగా మరి ప్రలోభాలకు గురి చేశారో, ఇబ్బందులు పెట్టారో, ఏదో చేశారు, మొత్తానికి వాళ్ళందరూ అలా అయిపోయారు పరిస్థితి. మరి ఎప్పుడు ఏ విధంగానూ ఎవరికి లేదు ఆ విధంగా. అట్లాగే వ్యాపారస్తులు కావచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీ కుదేలైపోయింది కదా. పవన్ కళ్యాణ్ గారి సినిమా భీమ్లా నాయక్ అయితే ఐదు రూపాయల టికెట్, మరి అట్లా ఉంటుంది. సో ఆ రకంగా చేసి మళ్ళీ ఆ మద్యం బ్రాండ్లు ఎక్కడన్నా ప్రజలు మర్చిపోయారా? కొత్తగా బ్రాండ్లు ఇప్పుడు మరలా పాత కొత్తగా ప్రభుత్వం వదిలిన తర్వాత ఈ మధ్య కాస్త మందుబాబులు అట్ట అట్ట సేద తీరుతున్నారు. మళ్ళీ వాళ్ళని వెన్నులో వణుకు పుట్టించేస్తున్నారు మీరు. మరలా నేను వచ్చేస్తాను why not one seventy five అంటే వాళ్ళకి దడబుట్టిపోతుంది. ఇక బాబో మళ్ళీ బ్రాండ్లు వస్తున్నాయేమో జగనన్న బ్రాండ్లు అనే భయం కూడా ఉందేమో బహుశా, అట్లా ఉంది. అయితే అసలు జగన్మోహన్ రెడ్డి గారు మరలా వద్దాం అనుకుంటున్నారు కదా, మరి ఐదేళ్ళు అధికారంలోనే ఎందుకు రాలా బయటకైనా? ఏ రోజైనా ప్రజల్లోకి వచ్చేసి అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఈ ప్రాజెక్టు పరిస్థితి ఏంటి, మీకు ఇచ్చే పథకాల పరిస్థితి ఏంటి, ఏ రోజైనా మాట్లాడారా? ఎప్పుడైనా మాట్లాడటానికి వచ్చింది ఎప్పుడో తెలిసి ఎన్నికలకు ముందు సిద్ధం అని చెప్పేసి మీటింగ్లు పెట్టి ఆ టేపు వేసుకొని అవి మాట్లాడారు తప్ప ఏ రోజు కూడా ప్రజల్లోకి వచ్చేసి అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు మన గురించి, మన పరిపాలన తీరు గురించి, మనం పెట్టిన పథకాలు అందరికి రీచ్ అవుతున్నాయా? సరే పథకాలంటే అది ఆ బడి ఒడి ఏది చెప్పారు కదా, ఇంటింటికి వైసీపీ ఇంటింటికి గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పేసి ఏది చెప్పారు. సరే రైటు, అది అయిపోయింది. పోనీ ఈయన కూడా వెళ్ళి తెలుసుకోవాలి కదా ఏ రోజైనా సరే. ప్రజల్లోకి వస్తారా? బ్యారిగేడ్లు పరదాలు ఇవన్నీ గెలిస్తేనేమో మనం జనాలకు కనపడం, ఓడిపోతే మాత్రం నేను జనాల్లోకి వచ్చేస్తాను అంటారు. రండి, ప్రజలు స్వాగతిస్తే అట్లాగే రండి. మరి చెట్లు ఏం తప్పు చేసిన పాపం చెట్లు కూడా కొట్టేశారే. ఒక చోట పర్యటన ఉంది, మీటింగ్ ఉంది అంటే ఒక మూడు నాలుగు రోజులు ఆ వీధి వీధి షాపులన్నీ కట్టేయాలా, స్కూళ్ళు తెరవకూడదు, స్కూల్ బస్సులు ఇవ్వకూడదు, మీకే స్కూల్ బస్సులు పెట్టేయాలా. అది అసలు జనాలు ఇంకా మర్చిపోలా. అప్పుడే మరలా నేను వచ్చేస్తున్నానని చెప్పేసి అంటున్నారు. మరి చూద్దాం, ఒకవేళ వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఏమన్నా ఆశీర్వదిస్తారా, ఎట్టా రిసీవ్ చేసుకుంటారు, ఏం చేస్తారు అనేది తెలియాలి. మరి ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరలా జనంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారట. ఈసారి మార్చారండి ఓయ్, why not one seventy five కాదు one seventy five two not two two point O sorry two point O అని ఏదైతే ఇప్పుడు సజ్జల గారు కూడా మ్యూజిక్ స్టార్ట్ చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.